ఈ ఐదు నెలలు పూర్తయిన సందర్భంగా ఈ నియోజకవర్గం, ఈ బోగోలు మండలానికి కావలి అభివృద్ధి ప్రదాత మన నియోజకవర్గ శాసనసభ్యులు ఈ బోగోలు మండలానికి గతంలో ఎన్నడూ లేనంత విధంగా నిధులు తీసుకురావడం జరిగింది. ఈ ఐదు నెలల్లోనే వివిధ రంగాలకి ఏడు కోట్ల తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఇంత తక్కువ సమయంలో ఇంత ఎక్కువ మొత్తంలో నిధులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మా ప్రియతమ శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి బోగోలు మండల తెలుగుదేశం పార్టీ తరఫున, ఈ మండల యొక్క ప్రజల తరఫున కూడా మేము వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా మండలం తరఫున ఏదడిగినా కాదనకుండా వారు కూడా సొంతంగా ఏమేమి ఈ మండలానికి కావాలని చెప్పి ప్రత్యేకంగా నివేదికలుగా తెప్పించుకొని ఈ మండలానికి ఇప్పటికే రమారమి ఏడు కోట్ల పైబడి నిధులు తీసుకొచ్చిన వ్యక్తికి మేము ప్రత్యేకంగా ఈ సందర్భంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తాం. సీసీ రోడ్లకి, డ్రైనేజీలకి రెండు కోట్ల తొంభై ఆరు లక్షల యాభై వేల రూపాయలు వారు నిధులు ప్రభుత్వం నుంచి మొదలు నిధులు మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా ఎఫ్డిఆర్ కింద ఎస్విపిఎం కెనాల్కి ఎనభై నాలుగు లక్షల రూపాయల ఎనభై వేల రూపాయలు, గోకులం షెడ్లకి ప్రత్యేకించి బోగోలు మండలానికి యాభై గోకులాలు, ఒక్కొక్క గోకులం రెండు లక్షల ముప్పై వేల రూపాయల చొప్పున యాభై గోకులాలను ఈ మండలానికి వారు మంజూరు చేయించడం జరిగింది. దాని ఖర్చు ఒక కోటి పదిహేను లక్షల రూపాయలు. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే ఉందో, ఆరోగ్యాలు సరిలేక సర్జరీలు చేయించుకొని ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ముప్పై మంది అర్జీలు పెట్టుకోగా ఈనాటికి నిన్నటికి పదకొండు మందికి పన్నెండు లక్షల ఐదు వేల రూపాయలు వారు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఫండ్ తీసుకొచ్చి వారికి చెక్కుల రూపంలో ఇవ్వటం కూడా జరిగింది.
ఇరిగేషన్ ప్రత్యేకించి మన మండలంలో కావలి నియోజకవర్గం సంబంధించి మనకి ప్రధానమైన కాలువ ఏదైతే ఉందో అది తొమ్మిది వే తొమ్మిది వందల క్యూసెక్కులు నీరు తీసుకునే కెపాసిటీ గతంలో ఉన్నా ఈనాడు నాలుగు వందల క్యూసెక్కులు కూడా సరిగా తీసుకోలేని పరిస్థితి అడ్డంకులు ఎదురైతే వారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మన ప్రాంతము కావలి ప్రాంతము గౌరవరం దగదర్తి మండలాల యొక్క రైతాంగాన్ని దృష్టిలో ఉంచుకొని మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఈరోజు పూడికతీత పనులు కూడా చేపట్టడం జరిగింది. అదే కాకుండా తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల